గురువుగారు, పోయిన వస్తువుల్ని తిరిగి పొందేందుకు కార్తవీర్యార్జున మంత్రాన్ని జపించమని చెప్తారు కదా, ఈ పోయిన వస్తువులకు కార్తవీర్యార్జునుడికి ఉన్నటువంటి సంబంధం ఏంటి?
కార్తవీర్యార్జునో నామ రాజా బాహు సహస్రవాన్ తస్య స్మరణ మాత్రేన గతం నష్టంచ లభ్యతే అన్నది అద్భుతమైన మంత్రం. ఏదైనా వస్తువు పోయినా ధనం పోయినా తిరిగి పొందాలి అంటే ఈ మంత్రాన్ని ప్రతినిత్యము జపించమని మంత్రశాస్త్రం తెలియజేస్తూ ఉంది. నిజానికి ఈ మంత్రము ఎలా ఉనికిలోకి వచ్చింది అంటే, దత్తవైభవంలో కార్తవీర్యార్జునుడు సొట్ట చేతులతో రాజ్యాన్ని ఎలా పరిపాలించాలో తెలియక దత్తాత్రేయుడు శుశ్రూషలో ఉండి నిరంతరము ఆయనను సేవించిన కారణంగా ఆయనకు సహస్ర బాహువులు వస్తాయి. అలా అద్భుతమైన శక్తిని పొందిన కార్తవీర్యార్జునుడు దత్తాత్రేయుడిని వరం అడుగుతాడు. ఏమంటే, ఎవరైతే నా పేరు తలుచుకుంటారో వారు పోగొట్టుకున్న నష్టపోయిన ధనాన్ని తిరిగి పొందాలి అని ఆయన అడిగిన అనేక వరాలలో ఇది కూడా ఒక వరం. ఇలా పోయిన ధనాన్ని నష్టపోయిన సంపదను తిరిగి పొందాలి అంటే ఈ మంత్రాన్ని పఠించాలి. ఇది అందరూ చేసి ఫలితాన్ని అందుకుంటున్న దృష్టాంతాలు అనేకం ఉన్నాయి. కానీ కార్తవీర్యార్జునుడికి ఈ మంత్రానికి ఈ పోగొట్టుకున్న సంపదను పొందటానికి ఏమిటి సంబంధం, ఎలా దీన్ని విశ్లేషించాలి అంటే, నిజానికి కార్తవీర్యార్జునుడు పోయిన జన్మలో శ్రీవారి విష్ణు చక్రం, సుదర్శన చక్రం, సుదర్శనుడే ఈ కార్తవీర్యార్జునుడిగా జన్మించాడు. ఎందుకు అంటే శ్రీ మహావిష్ణువు చేసే ఆసురీ సంహారం అంతా తన ప్రయోజకత్వమే. తాను లేకపోతే శ్రీ మహావిష్ణువు ఆసురీ సంహారం చేయలేడు. ఎందుకంటే చక్రాయుధం లేకుండా ఆయన ఏ రాక్షసుణ్ణి సంహరించలేదు. కాబట్టి అది శ్రీ మహావిష్ణువు యొక్క గొప్పతనం కాదు, అదంతా నా గొప్పతనం అన్న గర్వం ఆయనలో పెరిగింది. అది గమనించినటువంటి శ్రీ మహావిష్ణువు, ఇంత గర్వంతో వైకుంఠంలో ఉండే అర్హత నీకు లేదు, కనుక నువ్వు భూమండలంలో సొట్ట చేతులతో జన్మించదువుగాక అని శపించాడు. అలా కార్తవీర్యార్జునుడు శక్తిహీనుడై జన్మించిన తరువాత బుద్ధి తెచ్చుకొని పశ్చాత్తాపంతో ఆ విష్ణువు యొక్క ఆరవ అవతారమైన దత్తాత్రేయుణ్ణి ఆశ్రయించి తిరిగి అన్ని శక్తులు పొందాడు. అద్భుతమైనటువంటి ఆకాశగమనంతో ఇంద్రలోకానికి కూడా వెళ్ళే శక్తి సంపాదించాడు. కానీ మళ్ళీ ఆయనలో ఉన్న ఆ పూర్వజన్మ వాసన, అహంకారం అంతంకాల. అందుకే ఇంద్రుడు శచీదేవితో కూర్చొని సరసల్లాపాలు ఆడుతూ ఉంటే త్రిభువనాలను పరిపాలించాల్సిన ఈ స్వర్గాధిపతి ఇలా భార్యతో కార్యకలాపాలు ఆడుతూ ఉన్నాడు, ఆ మాత్రం బాధ్యత లేదా అంటూ బయటికే అనేశాడు. ఇంద్రుడు బాధపడ్డాడు.
ఏమిటి ఇంత శక్తి ఆయనకు ప్రసాదించి మమ్మల్నే అవహేళన చేసేటువంటి విధంగా ఆయనను నువ్వు ఎందుకు రూపుదిద్దావు అని ప్రశ్నించగానే దానికి కూడా ఆసనమైంది, ఆయనకు బుద్ధి చెప్పే తరుణం దగ్గరలోనే ఉంది అని తెలియజేస్తాడు. ఈ కార్తవీర్యార్జునుడు జమదగ్ని ఆశ్రమానికి వెళ్ళి ఆయన దగ్గర ఉన్న కామధేనును అపహరించుకున్న వచ్చిన నేపథ్యంలో పరశురాముడు వచ్చి ఆయన 1000 బాహువులను ఖండించి ఆయనను హతమార్చుతాడు. ఇదంతా ఏం చెబుతుంది అంటే, అద్భుతమైన భగవత్ కృప వల్ల నీలో ఏదో ఒక ప్రతిభ ఉంటుంది. ప్రతి అంటే బదులుగా, ఆ శ్రీ మహావిష్ణువుకు బదులుగా నీలో ఆయన అంశ ఒకటి ఉన్నది. భా అంటే వెలుగు, జ్ఞానము. ఈ ఆయనకు బదులుగా నీలో ఉన్నటువంటి ఈ శక్తి ఏదైతే ఉందో అది నువ్వు అందరి కోసం ఉపయోగించాలి. అప్పుడు పోగొట్టుకున్న నీ ప్రగతి, నీ సంపద నీకు సిద్ధిస్తుంది అని చెప్పటమే కార్తవీర్యార్జునుని యొక్క కథతో ఈ అద్భుతమైన మంత్రానికి అనుసంధానం చేయటంలోని విశ్లేషణ.